గుమగుమలాడే పుదీనా రైస్ లంచ్ బాక్స్కి కూడా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని హీట్ ఎక్కాక 3 స్పూన్స్ ఆయిల్, 3 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుందాం. నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తే మా బాబు కూడా వస్తున్నాడు, వాడి వైపు నుండి ఏదో మాట్లాడి హెల్ప్ చేయడానికి. ఆయిల్ నెయ్యి బాగా వేడెక్కాక ఆవాలు వేసుకొని చిటపటలాడాక జీలకర్ర అయితే వేసుకుందాం. తర్వాత జీడిపప్పుతో కలిపి బిర్యానీకి వేసే పోపు మసాలా దినుసులన్నీ వేసేసుకొని వేంపేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ 3-4 చిల్లీస్ వేసుకోవాలి. అవి బాగా ఏగనివ్వాలి. 2-3 మినిట్స్ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి వేంపేసుకుంటే వేగిపోతాయి. కాస్త 1 స్పూన్ పసుపు వేసేసి ఇంకో 1 మినిట్ అలా వేంపేసి 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అది మంచిగా వేగాక, ఇవంతా మంచిగా వేగాక కట్ చేసి పెట్టుకున్న పుదీనా అయితే వేసుకోవాలి. ఈ పుదీనా అయితే మేము ఇంటి దగ్గర పెంచిన పుదీనా అనమాట. ఏ రోజు నేను దానికి వాటర్ వేసింది లేదు, మా ఆయనే వేస్తుంటాడు పాపం. ఏంటో గుర్తుండదు నాకు కాస్త మొక్కలకి ఏమేమి చేయాలంటే. వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న పుదీనానైతే వేసేసి కలిపేసుకుందాం. 1-2 మినిట్స్ కలిపేస్తే చాలు, తొందరనే దగ్గర పడిపోతుంది ఆకు. మంచిగా వేగిపోయింది కదా, ఇప్పుడైతే మసాలాలు వేసేసుకుందాం. 1 స్పూన్ ధనియా పౌడర్, ఇలాంటి స్పూన్ వాడా నేను. 1 స్పూన్ కారం అనమాట, మనం ఆల్రెడీ మిర్చి వేసాం కాబట్టి. ఇంకా హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇంకో హాఫ్ స్పూన్ నేను జీరా పౌడర్ కాస్త వేస్తాను. మీరు ఆప్షనల్, జీరా పౌడర్ వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వీటిని కూడా మంచిగా కలిపేసి ఒక 1-2 మినిట్స్ అలా వేగిపోయాక ముందుగానే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ బియ్యం అయితే వాష్ చేసి పెట్టుకున్న, నానేసుకున్నా నేను. వాటర్ కూడా కొలతలతో పెట్టేసి వాటిని అయితే యాడ్ చేసేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసాక కూడా సాల్ట్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు రైస్ అయితే వేసేసుకుందాం. నానబెట్టుకున్న హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందైతే నానబెట్టుకోండి, మంచిగా అవుతుంది రైస్. కుక్కర్లో చేస్తున్నా, కాకపోతే విజిల్స్ ఏం పెట్టను, ఎందుకంటే ఆ విజిల్స్ పెట్టి అలా ఉడికిన రైస్ ఎందుకో మంచిగా అనిపించదు నాకు తినడానికి. సో నార్మల్ ప్లేటే ఉంచేస్తాను.
సో వాటర్ కూడా నేను ఆల్రెడీ కొలతలతోటే నానబెట్టాను కాబట్టి అదే వాటర్ వేసేస్తున్నా మొత్తం. ఒకసారి అలా కలిపేసి మూత అయితే పెట్టేసుకుందాం. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసామంటే రైస్ సూపర్గా కుక్ అవుతుంది, పొడి పొడిగా కూడా ఉంటుంది. ఓకే, ఈ రైస్ అయితే మీకు నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇందులో కాంబినేషన్గా టమాటా చట్నీ కూడా చేశాను, అది కూడా ప్రాసెస్ చూసేద్దాం. టమాటా పుదీనా చట్నీ నా స్టైల్లో ఎలా చేస్తానో సింపుల్గా ఈజీగా చూసేద్దాము. మరి ప్రాసెస్ అయితే అన్నీ ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ ఎక్కాక జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకున్న తర్వాత 6-7 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. అవి వేసుకున్నాక ఒక 7 మిర్చీస్ అయితే వేసుకున్నాను. మంచిగా రెండింటిని వేంపుకోవాలి. ఇక్కడ ఒక అద్భుతమే జరిగింది. టపా టపా అని పేలాయనమాట మిర్చి. మా ఆయన చెప్పాడు వాటికి కాస్త ఘాట్లు పెడితే చిన్న చిన్నగా అలా ఎగరకన్నా ఉంటాయని. ఈ గ్యాప్లో ఆనియన్స్ వేసేసాను. అది క్లిప్ మర్చిపోయాను, అవి ఎగురుతున్నాయని ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను అనమాట, మీద పడిపోతాయేమో అని. సో తర్వాత కాస్త వేగాక ఆనియన్స్ పసుపు అయితే వేసుకుందాం. ఆనియన్ పసుపు వేసాక కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేద్దాం. నేనైతే మీడియం సైజ్వి 3 అయితే తీసుకున్నాను. వాటిని అయితే మంచిగా వాష్ చేసి ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడే 1-2 మినిట్స్ మూత పెట్టేస్తే సరిపోతుంది. నేను ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేయలేదు ఇప్పుడే. సో మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత ఆకైతే యాడ్ చేసుకుందాం. ఆకు ఇంకా చింతపండు కూడా, చింతపండు వేసేసాను. ఇక ఆకు కూడా వేసేసుకుందాం. పుదీనా మంచిగా వేసేసి వీటిని ఏం కలపాల్సిన అవసరం లేదు. కలుపుకోవాలనుకుంటే కలపొచ్చు కూడా, ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి టమాటాలో అడుగే మంటలు. 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మూత అయితే పెట్టేద్దాం. మంచిగా మగ్గనిద్దాం ఒక 6-7 మినిట్స్. టమాటా పుదీనా అన్నీ అయితే మంచిగా మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక 3-4 మినిట్స్ చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. చట్నీ రెడీ.